Kazipet లో నెలకొన్న స్వయంభూ శ్వేతార్కమూల గణపతి సకల కార్య సిద్ధి ప్రదాయకుడు. ఎలాంటి చెక్కడాలు మలచడాలు లేకుండా స్పష్టంగా నేత్రాలు, నుదురు, దంతాలు, జ్ఞానదంతం, కాళ్ళు, పాదాలు, చేతులు, తల్పం, సింహాసనం, మూషికం, మోదకాలతో సంపూర్ణ గణపతి స్వరూపంతో అలరారుతున్నాడు ఇక్కడ స్వామి. గణేశ ప్రతిమ తూర్పుముఖంగా ఉంటుంది. స్వామివారి చూపు ఈశాన్యం వైపు ఉంటుంది. అనగా కైలాస స్థానాన్ని చూస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ స్వామి వాస్తుదోష నివారకుడిగా కూడా పూజలు స్వీకరిస్తున్నాడు. నల్గొండ ప్రాంతంలో దాదాపు వందేళ్ల నాటి శ్వేతార్క వృక్షం స్వామి రూపంలో ఆవిష్కృతమయ్యింది. ఆ వృక్ష మూలాన్ని Kazipet లో పద్నాలుగు సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించి శ్వేతార్కమూల గణపతిగా భక్తులు భక్తి ప్రపత్తులతో కొలుచుకుంటున్నారు.
సురముని గణములు
సకలాలంకార శోభితంగా వెలిగే స్వామి మూర్తిని దర్శించుకొని భక్తులు పులకితులవుతారు.
పూజలు నిత్య శుభములు విజయ వినాయక గణపతివే.
సంవత్సరం పొడవునా ఈ ఆలయంలో పూజాదికాలు నిరాటంకంగా కొనసాగుతాయి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఈ ఆలయానికి విచ్చేసి స్వామి కృపకు పాత్రులవుతూ ఉంటారు. ప్రతి మంగళవారం స్వామికి విశేష పూజలు కొనసాగుతాయి.
పంచపాండవులు తొలి నిను పూజించి ఘన విజయములను సాధించగలేద. పంచపాండవులు తొలి నిన్ను పూజించి ఘన విజయములను సాధించగలేద. అమృతోత్పాదనము కోరిన వేళలో అసురులు దేవతలు నీ వ్రతమాచరించిరి. అమృతోత్పాదనము కోరిన వేళలో అసురులు దేవతలు నీ వ్రతమాచరించిరి. అగ్రపూజల మంగళప్రదాయ అగ్రగణ్యాయ విఘ్నరాజాయ గణపతివే మహాగుణనిధివే గణపతివే మహాగుణ.
గణపతి హోమం, రుద్ర హోమం, పంచసూక్త హోమం, నవగ్రహ హోమాల్ని ప్రతి మంగళవారం ఇక్కడ జరిపిస్తారు. ఈ ఆలయంలో గణపతి నవరాత్రులతో పాటు వసంత నవరాత్రుల్లో సిద్ధిబుద్ధి సమేత గణపతి స్వామివారి కళ్యాణోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహిస్తారు.
సీతాదేవి దశరథ
మూలాధారంలో ఉన్న కుండలిని శక్తి సహస్రారం చేరినప్పుడు జాగృతమయ్యేటటువంటి శక్తులే సిద్ధి, బుద్ధి. ఈ రెండింటినీ భక్తులకు గణేశుడు ప్రసాదిస్తాడు. అందుకే స్వామిని సిద్ధిబుద్ధి ప్రవర్తకాయ నమః అని పూజిస్తారు. దూర్వాష్టమి రోజున లక్ష గరికలతో స్వామిని అర్చిస్తారు.
రాముడు
సంకటహర చతుర్థి, వామన జయంతి, ఋషి పంచమి వంటి పుణ్యతిథుల్లో స్వామికి ప్రత్యేక పూజలు, ఉత్సవాల్ని జరిపిస్తారు. గణపతి దీక్షలకు ఈ ఆలయం ప్రసిద్ధం. సకల కార్య సిద్ధి కొరకు గణపతి దీక్షామాలలను భక్తులు గత పద్నాలుగు సంవత్సరాలుగా స్వీకరిస్తున్నారు. మండల దీక్షలు, అర్ధమండల దీక్షల్ని స్వీకరించి గణపతిని నియమనిష్టలతో ఆరాధిస్తూ స్వామి కృపకు పాత్రులవుతున్నారు. సంకష్టహర చతుర్థికి గణపతి వ్రతాలు, అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించబడతాయి.